Amma nanna anada ashramam మరో అభాగ్యునికి పునర్జన్మనిచ్చింది. హైదరాబాద్ నారాయణగూడలో కొద్ది రోజులుగా భిక్షాటన చేసుకుంటున్న డేవిడ్ రాజు అనే నిర్భాగ్యుణ్ణి గుర్తించిన నారాయణగూడ పోలీసులు తను అనాథ అని తెలుసుకుని amma nanna anada ashramaniki తీసుకువచ్చారు. అంగవైకల్యంతో ఉన్న డేవిడ్ రాజు కర్ర సాయంతో నడుస్తూ వైద్యశాలకు వెళ్ళగా డాక్టర్లు వైద్య పరీక్షలు నిర్వహించి చికిత్స అందించారు. అనంతరం సిబ్బంది తల వెంట్రుకలు, గోళ్లు కత్తిరించి శుభ్రంగా స్నానం చేయించారు. ఏడాదిన్నర నుండి డేవిడ్ రాజు నారాయణగూడ రోడ్లపై భిక్షాటన చేసుకుంటున్నాడని, ఇతను amma nanna anada ashramamlo ఉంటే మామూలు మనిషిగా మారతాడని భావించి తీసుకువచ్చినట్లు కానిస్టేబుల్ why Vijay Kumar అన్నారు.
నా పేరు why Vijay Kumar, Hyderabad city Narayanguda పిఎస్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. ఇతను డేవిడ్ రాజు, నారాయణగూడ పిఎస్ పరిధిలో వైఎంసీఏ చౌరస్తా వద్ద అమృత హోటల్, కబాబిన్ హోటల్ ఆ చౌరస్తాలో బెగ్గింగ్ చేసుకుంటూ ఉంటుంటాడు. Nearly one and half year నుంచి అక్కడనే ఉంటుంటాడు. పబ్లిక్ న్యూసెన్స్ చేస్తుండని ఇట్లా కంప్లైంట్ రావడం వల్ల మన వాళ్ళపై వెరిఫై చేసి ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ సార్ గారు అమ్మా నాన్న అనాథాశ్రమం గురించి తెలుసుకొని ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది.
వయసురీత్యా అరవై ఏళ్ల పైబడిన వాడిలా కనిపిస్తున్న డేవిడ్ రాజులో వీలైనంత త్వరగా మార్పు తీసుకురావడం ద్వారా భిక్షాటన మానిపించి తన కాళ్ల మీద తను నిలబడేలా కౌన్సిలింగ్ ఇప్పించనుంది amma nanna anada ashramam. ఈ వీడియో చూసిన డేవిడ్ రాజు సంబంధీకులు ఎవరైనా ఉంటే ఆశ్రమానికి వచ్చి తీసుకువెళ్లాల్సిందిగా amma nanna anada ashramam కోరుకుంటుంది.